Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. ఏం చేస్తున్నావా? తలుపేసేసా. ఏం చేస్తున్నావా? చూడు, కావాలని యాక్టింగ్ చేసింది. నువ్వు, నేను బుట్టలు ఆడ పెట్టుకొని ఉంటాను, నువ్వు వీడియో తీయనింది. అన్నీ లేదు చెప్పు, అన్నీ లేదా చెప్పు. నువ్వు అవన్నీ కాదు, నువ్వు అన్నీ కొడుతున్నావేమి? కొడుతున్నావేమి? కొడుతున్నావు ఏం చెప్పు. నువ్వు చెప్పినా లేదు చెప్పు. నువ్వు చెప్పినావు లేదు చెప్పు. నువ్వు చెప్పినావు లేదు చెప్పు. ఏం చెప్పినావు చెప్పు. ఏ, అబద్ధాలు ఆడకాదు. పోను, పోను, అటు దొరుకు. ఈ బుడ్డల దగ్గర పడుకొని ఉంటాను తెలియనట్టు. డోర్ తీ అంటే. వా. నా బర్త్డే నువ్వేమి? నువ్వేం చేస్తున్నావు నా బర్త్డే కదా? నీ ఎందుకు అవుతా? నా బర్త్డే తెచ్చినాడు కదా ఇయ్య. ఎవరు తెచ్చినావు? నీకు? ఏం చేస్తున్నావు బుడ్డలతో? కనపరాలేదంట, కనపరాలేదంట. పలికి ఎందుకు పోతాయి? పలిగిపోతాయి. లేయ్, టిఫిన్ పెట్టమంటే చూడు, పొద్దున్న ఏదో స్విమ్మింగ్ పూల్లో కాదు ఉన్నట్టున్నది. లేయ్. అదే. ఎవడు పగల కొట్టు? నన్ను పగల కొట్టకొద్దు అంటే నువ్వెందుకు పగల కొట్టినావా? నువ్వెందుకు పగల కొట్టినావు అంట. లే, టిఫిన్ పెడతా, లే. లే. పెడతా, పెడతా, పెట్టవా? టిఫిన్ పెట్టమంటే.
నా రెడ్ కలర్ బొడ్డెట్టి.
లేదు, లేదు.
రెడ్.
రెడ్ లేదు.
నా blue.
This is for you all.
Blue.
చాలే, ఓవర్ యాక్టింగ్ చేసింది, ఎక్కువ వద్దు, మళ్ళీ చర్చ లాగ్ అయిపోతుంది. లే, టిఫిన్ పెడతా లే.
ఇప్పుడు నన్ను ఎందుకు వీడియో తీయమన్నావా చెప్పు.
నేను ఎప్పుడు తీయమన్నా?
ఎవరు తీయమని?
నేనా? నువ్వే కదా వచ్చింది, నేను పడుకో ఉంటాను.
నిజంగా చెప్పా, కెమెరా ఆన్లో ఉన్నా చెప్పా, ఎవరు తీయమన్నారు?
అబ్బా!
బుసి. చాలే, చిన్న పిల్లలు అన్నం. ఆ? అందుకే వచ్చి వచ్చి తగ్గించుకోవాలి చెప్పి. ఎందుకే ఎందుకే? లే పా, మళ్ళా పనున్నది, నేను రాజంపేటకి వెళ్ళాలి.
ఎందుకు?
పనున్నదిరా.
నేను వస్తాను.
వద్దు, నువ్వెందుకు? లే. అమ్మా.
నా బుట్టలన్నీ పగలగొడుతున్నావు. కొట్టుతున్నావు.
లే. రా, పడుతు. చిన్న పిల్లలన్నా మేలే, నీకంటే దారుణం మరి ఏందో.
మళ్ళీ కొనుక్కొచ్చావు నువ్వే.
ఎందుకు? నేను ఎందుకు కొనుక్కొచ్చాను?
పగలగొడితే.
పగలగొడితే అంటే నిన్ను ఎవడు పెట్టుకోన్నాడు ఆడ? లే, పా.
నేను తెచ్చుకునింది, ఎవరు తెచ్చుకునింది? నేను.
నా బర్త్డే తెచ్చుకున్నట్టు కానీ.
నీ బర్త్డే ఎవరు చేసింది? నేను చేసింది బర్త్డే.
నిన్ను ఎవడు చేయమన్నాడు? అయిపోయింది కాబట్టి ఏమైనా మాట్లాడగలరా? అయిపోక ముందు అవును, గమ్మున ఉండక నిన్ను ఎవడు చేయమన్నాడు చెప్పు.
గమ్మునుంటివే.
అంటే నీ బర్త్డే నేను చేయలే?
నీ బర్త్డే.
నీ బర్త్డే నేను చేయలేదా అంటున్నా.
చేసినావు.
మరి ఇప్పుడు నువ్వు నా బర్త్డే చేసినావా?
నువ్వు చెప్పా.
చెల్లికి చెల్లి అయిపోయింది అంతే, దాన్ని నేను మళ్ళీ మాట్లాడే.
ఎవరు బాగా చేసినారు చెప్పు. నువ్వు బాగా చేసినావా, నేను బాగా చేసినా?
అంటే నీ వీడియో అప్పుడు పెట్టలా, నీ వీడియో పెట్టింటే తెలుసు.
ఉన్నది.
ఆడు చూడు, దయ్యం ఉన్నట్టున్నావు చూడు.
ఎవరు చెప్పు.
ఏంది ఎవరు చెప్పు?
ఒట్టేసి చెప్పా.
అవునా, నేనే బాగా చేసిన.
ఆ?
సరేలే, పెళ్లి కాకముందు అలా చేసుకున్నావేమో చెప్పా.
ఆ?
చెప్పు. పెళ్లి కాకముందు అంటే లాస్ట్ ఇయర్ ఫోటోలు చూపించినావు, చిన్న బల్ల ఒకటి పెట్టేది.
చేసుకున్నా. చేసుకున్నా. ఆ?
అంటే బెంచ్.
ఏం బెంచ్? ఏం బెంచ్?
చిన్నది, చిన్నది బెంచ్ ఒకటి పెట్టి 1 కేజీ కేక్ తెచ్చుకొని.
అబ్బా!
అసలు బెలూన్స్ కూడా కట్టినా లేదో తెలియదు.
పైన పెట్టినాం మేము బెలూన్స్, నీలాగా వెనక డెకరేషన్ చేయలేం మేము పైన.
మొత్తాన్ని సరేలే, ఎవరు బాగా చేసినారు చెప్పు.
ఆ, బాగా చేసినావు.
ఇప్పుడైతే ఓకే, ఇప్పుడు దానికి ఏమన్నది అంటే నేను చేసినా కాబట్టి ఇప్పుడు నువ్వు నా చేసేసినావు.
ఓ, చేసినావు, నేను చెప్పేది.
ఆ, చెప్పు.
నా బొట్టు పడిపోతుంది.
చెప్పు.
ఏం లేదు ఇంకా.
అన్ని పగిలిపోయినాయిలే కానీ.
ఆ, కింద పడిపోయినాయి.
సరేలే, పని ఉన్నది, మేము వెళ్ళేస్తాం. వచ్చి టిఫిన్ పెట్టేసి పదం.
బాగా చేయలా నీ బర్త్డే?
చేయలే.
బాగా చేయలా?
చేయలే.
అదే మాట మీద ఉండాలి.
అవునా?
సరే.
బాగా చేసిన, బాగా చేసిన. వావ్, శబాష్ రా.
నువ్వు కూడా బాగా చేసిన.
బాగా చేసినావు.
బాగా చేయలా?
చేసిన.
గ్రాండ్గా చేసిన.
బాగా చేసినాం.
గ్రాండ్గా చేయలా?
గ్రాండ్గా చేసినాం. అడిగి మరీ చెప్పించుకున్నావు. ఇది ఏదో బలవంతంగా ఉన్నట్టున్నది, చెప్పు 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 అని. ఆడ చూడు, ఇంటికి ఇది అది బంక్ అంతా అంటుకునింది. కానీ నీకు అట్నే అనుకోవాలి కదా, అట్ట అనుకుంటే సరిపోతుంది. అది పోవాలా సింగారి పూలే. చెప్ప.
నాదే హ్యాపీ బర్త్డే. నాదే హ్యాపీ బర్త్డే.
వేసుకో, నీ వల్ల సరిపోతుంది. బాగున్నా. నన్ను బుడగలు అనుకున్నాను కానీ.
Happy birthday.
అవి మళ్ళీ ఎత్తి పెట్టుకున్నావు, తీసి ఆడ పెట్టేసి, లేకుంటే పడేసి అని చెప్పిన. ఎట్టరే. లేపా. చెప్పా.
చెప్పు.
మళ్ళీ చెప్తాలే కానీ. మమ్మీ, ఏం చేస్తున్నావు? ఒక షార్ట్ వీడియో తీసేదానికి 3 అవర్స్, 4 అవర్స్ ఒక్క షార్ట్ వీడియో. ఆ? ఆ మాదిరి అయితే ఇంకేం వీడియోలు తీస్తావు చెప్పా?
సాంగ్స్తో వీడియో తీస్తా.
సాంగ్స్ తీస్తారు అందరూ. సరేనా? ఒంటరి దాని సేనా ఇది. ఒక వీడియో తీసుకునే దానికి ఆ వైర్ కనెక్షన్ లూజ్ అయిపోతుంది. వైర్ ఏ సేవ్ చేసినావా లేదా? ఆ? మరి చేయకుండా అంతసేపు చేస్తావన్నావా?
తీ ఆ ఫోన్ ఇలా.
ఈ ఫోన్ ఎందుకు ఇచ్చాను?
నేను
నా ఫోన్ నా ఇష్టం. నేను నీకెందుకు ఇచ్చాను చెప్పు? నేను ఏమను, నా ఫోన్ నువ్వు తగలొద్దు, నీ ఫోన్ నేను తగలను.
సరే, ఈ ఫోన్ తగలదు.
అవును, ఓకే, సరే, నేనేమన్నా, నేను నీ మీద నేను కొత్త ఫోన్ ఇచ్చే నాకు, పాత ఫోన్ అయితే నీకు, నేను అట్టేమనలే కదా.
సరే, ఈ ఫోన్ తీసుకురా పోనీ, కొత్త ఫోన్ నీకు.
ఏను. నాకొద్దు, నా ఫోన్ నాకు చాలా పాత ఫోన్. నేను నిన్నేం అడగలే కదా.
సరే.
నా కొత్త ఫోన్ నేను తీసుకొచ్చుకున్నానని. తీసుకొచ్చుకుందే నీకు. పా, తినేసి తల్లి.
భూమి అంటుంది.
ఏమో, నువ్వేదన్నా నొక్కుతా ఉంటావు, నాకేం తెలుసు ఫోన్.
నువ్వు చెప్ప.
నేను చెప్పాలి, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పిందే నేను చెప్పాలి? చెప్పు, చెప్పు.
నువ్వు చెప్పు.
ఫస్ట్ నువ్వు చెప్పు. ఏ, నువ్వు చెప్తే రికార్డింగ్ కదా, నేను చెప్తే రికార్డింగ్ అవుతుందా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.